Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు Dosa Premix Powder అయితే చూపిస్తున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ అయితే చెప్పేస్తాను, ఇంకా లేట్ చేయకుండా. ఫస్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి ఏదైనా సరే ఒక మెజర్మెంట్ అయితే కరెక్ట్గా పెట్టుకోండి. గిన్నె కానీ, గ్లాస్ కానీ, కప్పు కానీ అట్లాగే ఏదో ఒక మెజర్మెంట్ అయితే పెట్టుకోండి. ఫస్ట్ నేనైతే మాత్రం ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నె నిండా అయితే 1 కప్పు మినుములు ఉంటాయి కదా, మీరు ఈ ప్లేస్లో మినప్పప్పు అయినా యూజ్ చేయొచ్చు. లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ మినుములన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే పప్పు నమిలితే కరకరలాడాలన్నమాట, అట్లాగైతే ఫ్రై చేసుకోవాలి. కొంచెము 3-4 మినిట్స్ టైం పట్టిద్ది, కానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు కలర్ చేంజ్ అయినాయి అంటే మాత్రం అసలు దోశ అయితే పర్ఫెక్ట్గా రాదు. ఇవన్నీ ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. ఇవి మాత్రం గ్రైండ్ చేసుకునేటప్పుడు చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే పప్పులు అస్సలు పడవు. మిక్సీలో అయినా లేకపోతే గ్రైండర్లో అయినా ఇచ్చుకోవచ్చు. కాబట్టి ఇవి బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి, పక్కన పెట్టేసుకుని. నెక్స్ట్ అదే బాండీలో మనం 1 కప్పు మినప్పప్పుకి 2 కప్పులు రేషన్ బియ్యం కానీ, లేకపోతే మనం మామూలుగా ఉండే బియ్యం, తినే బియ్యం ఉంటాయి కదా అవి కానీ, లేకపోతే మీరు దోశలకి ఏ బియ్యం అయితే వాడుకుంటారో ఆ బియ్యం అయితే యూజ్ చేయండి. ఇప్పుడైతే కొంచెం రెడ్ రైస్తో వీటితో వాటితో కూడా దోశలు చేస్తున్నారు కదా, కాబట్టి అలాంటివైనా సరే చేసుకోవచ్చు. మీరు మినప్పప్పుకి ఎంత రైస్ అయితే వేసుకుంటారో అంత రైస్ అయితే వేసుకోండి. నేనైతే 1 కప్పు మినప్పప్పుకి 2 కప్పుల రేషన్ బియ్యం అయితే యూజ్ చేస్తాను. కాబట్టి ఆ లెక్కనైతే రేషన్ బియ్యం వేసుకొని లో ఫ్లేమ్లో ఇవి కూడా క్రంచీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయినాయి అనే సంగతి మనకి ఎలా తెలుస్తుందంటే జస్ట్ ఒక 4 మినిట్స్ తర్వాత మంచిగా వాసన వస్తుంది. అప్పుడైతే ఈజీగా ఇవి ఫ్రై అయిపోయినాయి అనే సంగతి మనకు అర్థమవుతుంది. ఈ Dosa Premix Powder మనం చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా 1 మంత్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా మార్నింగ్ హడావుడి లేకుండా నైట్ అయితే ఈ పౌడర్తో పిండి కలిపేసుకొని మార్నింగ్ అయితే దోశల్లాగా వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇట్లాగైతే చేత్తో పట్టుకుంటే మనకు అర్థమైపోతుంది బాగా బియ్యం వేడెక్కుతాయి. అలాగే ఇట్లా గిచ్చామనుకోండి గోరుతో, అది బ్రేక్ అయిపోతుంది, కొంచెం వైట్ కలర్లోకి చేంజ్ అవుతాయి బియ్యం కూడా, అర్థమైపోతుంది మనకి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఇందాక మనం ఏ ప్లేట్లో అయితే మినపప్పు వేసుకున్నామో ఆ ప్లేట్లోనే వేసుకోవాలి. ఎందుకంటే మనం అన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకుంటాం కదా, కాబట్టి ఇంక ఈ మినపప్పుతో పాటు ఇవి కూడా వేసేసుకొని ఇవి కూడా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు అయితే చల్లారబరుచుకోవాలి. రూమ్ టెంపరేచర్ అయితే రావాలండి. వేడిగా ఉన్నప్పుడైతే అసలు మీరు వేసినా కానీ దోశల పిండి పర్ఫెక్ట్గా రాదు.
నెక్స్ట్ ఇవి రెండు ఆరుతూ ఉంటాయి. ఇప్పుడు అదే బాండీలో ఒక హాఫ్ కప్పు పచ్చనిపప్పు ఉంటాయి కదా, ఆ పచ్చనిపప్పు, నెక్స్ట్ అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా అయితే మెంతులు, మనకి ఎంతైతే దోశలకు వేసుకుంటామో అంతైతే వేసుకోండి. కొంచెం నేనైతే 1 టేబుల్ స్పూన్కి కొంచెం తగ్గించి వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బియ్యము మినప్పప్పు కొంచెం తొందరగానే ఫ్రై అవుతాయి, కానీ ఈ పచ్చనిపప్పు ఉన్నాయి కదా, ఇవైతే మాత్రం కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇవి ఫ్రై అయినవి అని సంగతి కూడా మనకు ఎలా తెలుస్తుందంటే పచ్చనిపప్పు వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, పచ్చివాసన పోగానే వేగిన స్మెల్ అయితే వస్తుంది. అలాగే మనం ఒకటి నోట్లో వేసుకున్నాం అనుకోండి, పచ్చనిపప్పు కరకరలాడుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి అట్లాగా నిదానంగా ఫ్రై చేసుకోండి. ఒక 4-5 మినిట్స్ టైం ఎక్కువ పడుతుంది వీటికి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయినాయి అనుకోండి, మనకి ఇంకా చాలా ఈజీగా పనంతా అయిపోతుంది అనమాట దోశల పిండికి. ఇంకోటి ఏంటంటే మనం సండే రోజు అట్లాంటప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఈ రెసిపీ చేసి ఉంచుకున్నాం అనుకోండి, 1 మంత్ అంతా ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ పచ్చనిపప్పు కూడా వేగిపోయినాయి కదా, ఇవన్నీ ఇట్లాగ ప్లేట్లో వేసేసుకొని ప్లేట్లో అన్నీ కలిపేసుకొని చల్లారబరుచుకోవాలి. ఇవి చల్లారటానికి మినిమం ఒక 20 మినిట్స్ టైం అయితే ఇవ్వండి, ఎందుకంటే రూమ్ టెంపరేచర్ రావాలంటే కొంచెం టైం పడుతుంది ఇన్ని వాటి మీద. కాబట్టి ఇట్లాగా పెద్ద ప్లేట్లో అయితే వేసుకున్నారనుకోండి చాలా ఫాస్ట్గా అయితే చల్లారిపోతాయి. ఇవన్నీ చల్లారిపోయేంత వరకు అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన దాకా అంతా హడావుడి హడావుడిగానే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా పిల్లలు ఇంట్లో లేనప్పుడు కానీ లేకపోతే సండే టైంలో కానీ ఈ ప్రాసెస్ చేసి ఉంచుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా మనం వాడుకోవచ్చు. బయట పెట్టినా కానీ ఇది పురుగు పట్టకుండా 3 మంత్స్ అయితే నిలువ ఉంటుందండి. కాబట్టి ఇవి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేసిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అయితే మెత్తడి పౌడర్ లాగా అయితే నేను పౌడర్ చేసుకున్నాను. మీరు ఇట్లా కాదు అనుకుంటే మనకి పిండి గిర్నీ ఉంటుంది కదా, అంటే పిండి మిల్లు, వాటికి ఇచ్చినా కానీ చాలా సాఫ్ట్గా మెత్తగా దూదిలాగా అయితే పిండిని వేసిస్తారు. కాబట్టి మీరు అట్లా అయినా ట్రై చేయండి. నాకు కొంచెం దూరం ఎక్కువ, అందుకని చెప్పి నేను మిక్సీ జార్లోకి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని ఇట్లాగైతే జల్లెడ వేసుకోవాలి. పిండి చాలా మెత్తగా మృదువుగా సాఫ్ట్గా ఉండాలండి, అంటే పట్టుకుంటే మెత్తగా ఉండాలి. అట్లా ఉంటేనే మనకు దోశల పిండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బరక బరకగా ఉందనుకోండి అసలు దోశల పిండి కరెక్ట్గా రానే రాదు. కాబట్టి ఖచ్చితంగా పిండిని మెత్తగా అయితే వేపించుకోండి. నెక్స్ట్ మీరు వేసుకుంటే మిక్సీ జార్లోకి మెత్తగా ఉండేటట్టు అయితే చూసుకొని వేసుకొని ఇదంతా మొత్తం జల్లెడైతే వేసుకోండి. జల్లెడ వేసుకుంటే పైన బరకగా ఉంది ఆగిపోయి మెత్తగా ఉంది కిందకి వెళ్ళిపోతుంది కదా, అట్లాగనమాట. ఈ రవ్వను కూడా మీరు వేస్ట్ చేయకుండా ఎప్పుడైనా పులిహోర ఇట్లాంటి వాటికైతే చేసుకోవచ్చండి. నెక్స్ట్ దీంట్లో నేను ఉప్పు వేసుకోలేదు, ఎందుకంటే పిండి కలిపేటప్పుడు ఉప్పు వేసుకుందామని చెప్పి నేనైతే ఇప్పుడు ఉప్పు వేసుకోలేదు. మీరు కావాలనుకుంటే ఇందులో ఉప్పు వేసేసుకొని డబ్బాలో స్టోర్ చేసేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. మనం ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అట్లాగే మనం డబ్బాలో పెట్టినవి కూడా మనకి ఇది దోశల పిండి కదా చేసి ఉంచుకున్నాం కదా అని మనకి గుర్తు కూడా ఉంటుంది. హడావుడిలో పడి మర్చిపోతూ ఉంటాం కదా.
కాబట్టి నేనైతే ఇట్లాంటి ప్లాస్టిక్ డబ్బాలో అయితే పెట్టుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడైతే ఇట్లా గిన్నెలోకి వేసేసుకొని ఎంత పిండి అయితే అవసరం అవుతుందో అంత పిండి వేసుకొని నెక్స్ట్ అలాగే దీనికి టేస్ట్కి సరిపడా అయితే సాల్ట్ వేసుకుంటాను. మనం పిండికి అట్లు పిండికి వాటర్ పడతాయి కదా, కాబట్టి అట్లాగే వాటర్ ఎంత పడతాయో చూసుకొని పిండిని బాగా కలిపేసుకున్నాం అనుకోండి, దోశల పిండి అయితే రెడీ అయిపోతుంది. నేనైతే నా దగ్గర టైం లేక నేను చూపించలేదు, కానీ మీరు పర్ఫెక్ట్గా ఇలా చేశారంటే మాత్రం దోశలు అయితే చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి. అలాగే దోశలు పల్చగా వేసుకుంటే కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే ఈ పిండి నైట్ కలుపుకొని మార్నింగ్కి పెట్టుకున్నాం అనుకోండి, దోశల పిండి రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.